ప్రియమైన మేధావులారా, ఒకటి మాత్రం వాస్తవం, ఎవరైతే కష్టపడి పనిచేసేవాడు ఉంటాడో అతనికి మంచి చెడులు అన్నీ అర్థం చేసుకోవటం మరియు వాస్తవ పరిస్థితులకు అనుగుణంగా అడుగులు వేస్తారు. కానీ మేము పుట్టి పెరిగిన ఊరి మీద ఉన్న మమకారంతో నేను రెండు మూడు పనులు చేయటం మొదలు పెడితే ఆ పనులను ఆపాలని గత మంగాపురం తండా సర్పంచ్ గారు ఆపటం జరిగింది. అది ఉదాహరణకు రాళ్ల బంధం. దానిలో సర్పంచ్ గారు క్లియర్గా కోటేశ్వరరావు అనే వ్యక్తి మా ఈ పని చేయాల్సిన అవసరం లేదు, మేమే ప్రభుత్వం పరంగా తొందరలో, అతి త్వరలో, అతి త్వరలో అని ఆపడం జరిగింది. మరియు విద్యుత్ శాఖ పరంగా పోల్ల విషయం అంటే ఏ విధమైనా సరే అభివృద్ధిని అడ్డుకున్నారనేది తెలుసు. కానీ మొన్న పంచాయతీ ఎలక్షన్లలో మా తమ్ముడు మాట్లాడే భాష అది అట్లా ఎందుకు మాట్లాడారంటే కావాలని కించపరచాలి, ఇబ్బంది పెట్టాలి, ఎవరినో ఏదో డామినేషన్ చేయాలనే ఉద్దేశం కాదు. గతంలో ఇలా జరిగింది తమ్ముడు, భవిష్యత్తులో ఎలా ఉంటుందని ముందు రోజు నేను చెప్పడం చేశాను. అయితే ఇప్పుడు మొన్న మా తమ్ముడు మాట్లాడిన వీడియో మీకు చూపిస్తాను, తర్వాత నేను మళ్ళీ కొనసాగిస్తాను.
వచ్చిన మార్కెట్ కమిటీ చైర్మన్ శ్రీరావు గారికి, రవీంద్రరావు గారికి, నా మిత్రులందరికీ, మా వార్డు మెంబర్కి, వైస్ ప్రెసిడెంట్ గారికి, అందరికీ నా హృదయపూర్వక నమస్కారం. నేను ఒకటే చెప్పదలుచుకున్నా, మార్పు కోసం మీరు కోరారు, 100% మార్పు చేస్తాము, మార్పుకి నేను ఒక్క మాట చెప్తున్నాను, మీరు మా పనులకు ఎవరైనా అడ్డు జరిగినా వారిని తొక్కుకుంటూ మీ కార్యక్రమాలు కొంతమంది లేకపోతే ఆందోళన చేస్తూ ఉన్నారు, అవన్నీ చెవులు పట్టించుకోకండి. మీకు నేను ఊళ్ళో ఇంటింటికి తిరిగినప్పుడు వాళ్ళ సమస్యలు చెప్తా ఉంటే నా కళ్ళు బట్టి నెత్తురు కారుతుంది. దాన్ని నేను అంచెల వారీగా ప్రతి కార్యక్రమం చేసి చూపిస్తానని మీకు హామీ ఇస్తున్నాను. యాక్చువల్ గా ఓడి గెలిచిన తర్వాత ఏవో మాట మాయ మాట చెప్తారు, కానీ నేను గెలిచిన తర్వాత మీకు హామీ ఇస్తా ఉన్నాను. మీ అందరి అండదండలుగా ఉంటాను, 24 గంటలు మీకు అందుబాటులో ఉంటాను. ప్రతి కార్యక్రమంలో ఉంటాను. ఇంకో విషయం, ఈ సభ నుంచి మీకు చెప్పదలసింది ఒకటే, కానీ ఎవరైనా వీధులకు తమ తమ కార్యక్రమాలు కరెక్ట్గా చేయకుంటే మాత్రం నేనైతే సహించను. ఎవరైతే వాళ్ళ వాళ్ళ పనులు చేసుకోవాలి, ఊరి డెవలప్ మన వాళ్ళు గుమస్తాలు కానీ టీచర్లు కానీ ఎవరున్నా వాళ్ళ వాళ్ళ పనులు చేసుకొని మన అశోకరాణి గారిని పేరు తెచ్చుకోవాలని మీ అందరికీ నేను కోరుకుంటా ఉన్నాను. ఓకే, ఇక నేను ఎక్కువగా చెప్పదలుచుకోలేదు, నేను పని చేసి చూపిస్తానని మీకు హామీ ఇస్తున్నాను. Thank you, thank you very much.
చూశారు కదండి, అంటే అభివృద్ధిని మంచి జరగటానికి నలుగురికి మంచి చేయాలనే ఉద్దేశంతో ఏ పని తలపెట్టినా ఎవరైనా అడ్డుపడితే తొక్కుకుంటైనా పని చేస్తాము అనే విషయాన్ని మీకందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే అలా మాట్లాడారు. కానీ మంచి వాళ్ళకి, జ్ఞానవంతులకి, నీతిమంతులకి, నలుగురికి మేలు చేసేవారికి, మంచి చేసేవారికి, ప్రోత్సహించే వారికి కించపరచాలని కాదు. మంచి గుణం కలిగిన వ్యక్తిని, గుణాత్ముడికి మరియు మర్యాదతో బతికే వారికి కించపరచాలని కాదు. దురాశతో, దుర్బుద్ధితో నేనే, నా కుటుంబం, నా భార్య, నా పిల్లలు, మేమే అనే కల్మాసముతో బతికే వారికి హెచ్చరికగా మా తమ్ముడు ఈ యొక్క వీడియోలో మాట్లాడారు. మంగాపురం తండాలో ఒక సిటిజన్గా ఆయన ఉన్నటువంటి భావాన్ని అట్లా వ్యక్తపరిచారు తప్ప దీన్ని కూడా వ్యంగ్యంగా వక్రీకరించే దుర్మార్గులు ఉంటారు. వాళ్ళు మూర్ఖులుగా మరియు ఇక అంతే బావిలో కప్పలాగా బతికే ఒక సంఘజీవిగా మనం భావించాలి. అటువంటి వాళ్ళ మాటలు ఎవరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ నేను కానీ మా తమ్ముడు కానీ ఎవడున్నా కూడా నలుగురికి మేలు చేయాలి, న్యాయం చేయాలి, నలుగురి క్షేమం గురించే పనిచేస్తామనే వాస్తవాన్ని ఇందు మూలంగా మీకు తెలియజేస్తూ, మేము ఇప్పుడు కాదు, దాదాపు 10 సంవత్సరాల క్రితం పాడించిన పాట ఇప్పుడు ప్లే చేస్తున్నాను. అంటే 10 సంవత్సరాల క్రితమే ఎవడైతే అడ్డు వస్తారో అటువంటి వారి పతనం చూస్తాను అని పవర్ కోటేశ్వరరావు చెప్పినట్లు భావం ఉన్నట్లు, పవర్ కోటేశ్వరరావు ఆలోచన శక్తి అట్లా ఉందనే భావాన్ని 10 సంవత్సరాల క్రితమే మనం పాడించడం జరిగింది. కానీ పవర్ కోటేశ్వరరావు రక్తం, పవర్ కోటేశ్వరరావు శరీరంలో ఏ రక్తం ఉందో రాధాకృష్ణమూర్తి శరీరంలో కూడా అదే రక్తం ఉందనే భావాన్ని మీరందరూ అర్థం చేసుకొని అందరూ కూడా విజ్ఞతతో వాస్తవాన్ని అర్థం చేసుకోవాలని ఆశిస్తున్న మీ పవర్ కోటేశ్వరరావు. మిత్రులారా, ఆ 10 సంవత్సరాల క్రితం పాడించిన పాటని కొద్దిగా దయతో మీ పాట కూడా పూర్తిగా విని మీ యొక్క అమూల్యమైన సలహాలు, సూచనలను తప్పకుండా కామెంట్ల రూపంలో తెలియజేస్తారని ఆశిస్తున్న మీ పవర్ కోటేశ్వరరావు.
మంచితనానికి వస్తే ప్రాణమైన ఇస్తాడు, చెడ్డ వాళ్ళ గుండెల్లో సింహ గర్జనవుతాడు. తను నమ్మిన జనాలను హాని చేసే ఎవరైనా పాపుల పతనము చూసే వీర ఖడ్గమవుతాడు.
రేకుల గడ్డ కన్నా తల్లి మురిసిపోయే అన్నా మా కోటేశ్వరరావన్నా. మట్టి మీద మానవత్వం వెళ్ళి విరిసే అన్నా మా కోటేశ్వరరావన్నా. ఏ కపటం లేదు మనసు నిండా నిన్ను కన్న తల్లి సల్లాగుండా. రేకుల గడ్డ, ఆహా రేకుల గడ్డ తండా తల్లి మురిసిపోయేనన్నా మా కోటేశ్వరరావన్నా.
అరే మనిషిగా జన్మెత్తినందుకు మానవత్వం చూపాలంటూ, కుల మతాలు ఒకటేనంటూ, ప్రేమానురాగాలు పంచాలంటూ, ప్రేమానురాగాలు పంచాలంటూ, కులరహిత అరే కులరహిత సమాజంకై సాగిపోతివన్నా, మానవ ధర్మాన్ని కాపాడేటి మనిషి నీవన్నా. రేకుల గడ్డ అరే రేకుల గడ్డ తండా తల్లి మురిసిపోయెనన్నా పవరు కోటేశ్వరరావన్నా. ఆహా ధర్మాన్ని రక్షించాలంటూ, న్యాయం కొరకు నడవాలంటూ, మానవ సేవ చేయాలంటూ, జనహితమే కోరాలంటూ, జనహితమే కోరాలంటూ, దోపిడి దొంగల అరే దోపిడి దొంగల మీద నీవు యుద్ధం చేస్తివన్నా, అవినీతి పరులాటలు ఇంకా సాగావంటివన్నా. రేకుల గడ్డ ఆహా రేకుల గడ్డ తండా తల్లి మురిసిపోయెనన్నా తీరవత్ కోటేశ్వరరావన్నా. మనువాదుల మాయా మాటలు బహుజనులు నమ్మొద్దంటూ, జాతి గతి మార్పు కొరకు మహనీయుల మరువద్దంటూ, మహనీయుల మరువద్దంటూ, కొత్త చరిత కొత్త చరిత రాయాలంటూ అడుగులేస్తివన్నా, అంబేద్కరు వాదం పల్లెలో వినిపిస్తివన్నా. రేకుల గడ్డ ఆహా రేకుల గడ్డ తండా తల్లి మురిసిపోయెనన్నా మా కోటేశ్వరరావన్నా.
నిమ్మ సక్కన కొమ్మ సక్కన నువ్వు రాసిన రాత సక్కన,
మా సక్కన కొమ్మ సక్కన నువ్వు రాసిన రాత సక్కన.
నువ్వు రాసిన రాత సక్కనా మా అంబేద్కర, నువ్వు గీసిన గీత సక్కనా మా అంబేద్కర. ప్రపంచ చరితలు చదివి ప్రజ్ఞానివై నీవు,
ప్రపంచ చరితలు చదివి ప్రజ్ఞానివై నీవు,
ప్రజల బ్రతుకు మార్చాలని ప్రజాపోరు నడిపినావు,
ప్రజాపోరు నడిపినావు.
భారత రాజ్యాంగ రాస్తివా మా అంబేద్కర, బహుజనులకు బంధువు వైతివా మా అంబేద్కర. మంచితనానికి వస్తే ప్రాణమైన ఇస్తాడు, చెడ్డ వాళ్ళ గుండెల్లో సింహ గర్జనవుతాడు. తను నమ్మిన జనాలను హాని చేసే ఎవరైనా పాపల పతనము చూసే వీర ఖడ్గమవుతాడు.